పరమ పవిత్రమైన స్వామిమలై తమిళనాడు రాష్ట్రంలో మహాదివ్య క్షేత్రం స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామి వారికి అమ్మవార్లకి వస్త్ర సమర్పణ జరుగుతోంది. అందరూ కళ్ళకద్దుకోండి. భక్తులందరి తరపున మీరందరూ స్వయంగా స్వామివారికి సమర్పించినట్టుగా భావన చేసుకోండి. అమ్మవార్లకి వస్త్ర సమర్పణ జరుగుతోంది. నమస్కారం చేసుకోండి. స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామి వారు శ్రీవల్లి ప్రణవ ఉపదేశం ఉన్నటువంటి దివ్య క్షేత్రము స్వామిమలై క్షేత్రము. ఏ జన్మ పుణ్యమో కోటి దీపోత్సవ మహాయజ్ఞానికి దేవతలందరూ కూడా దిగివచ్చి మనల్ని అనుగ్రహిస్తున్నారు. అందరూ నమస్కారం చేసుకోండి. పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి.
ఓం మాంగళ్యం దన్నునానేన జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
కంఠే బధ్నామి శుభగే జీవశరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు.
సుప్రతిష్ఠితమస్తు. ఓం
మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం మంగళం కురు.
జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి లోకస్య శరణాం గతం.
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
తోస్తుతి భవంతో మహాంతో అనుగృహంతు.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. స్వామిమలై సుబ్రహ్మణ్య భగవానికి.
అరోహరా అరోహరా చెప్పండి. స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామికి, స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామికి, స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామికి, స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామికి, ప్రణవ ఉపదేశమూర్తికి, సుబ్రహ్మణ్య స్వామికి.